ఏమండి ఏమండి రేపు పండగ కదా, గుడికి వెళ్దామా?
రేపు చాలా పని ఉందమ్మా.
అసలు మీకు దేవుడు అంటే నమ్మకం ఉందా లేదా?
ఎవరు చెప్పారు? చాలా నమ్మకం ఉంది.
అసలు మీకు ఏ దేవుడు అంటే నమ్మకం ఉందో చెప్పండి.
జేబులో రూపాయి లేకుండా సిటీకి వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ఆడి రూములో స్పేస్ ఇచ్చాడు చూడు ఆ ఫ్రెండ్. పన్నెండు మంది రూములో ఉన్నప్పుడు పన్నెండు మందికి పని లేదని తెలిసినా కూడా ఒక్క నలుగురు వెళ్ళి పని చేసి పన్నెండు మంది కడుపు నిండేటట్టుగా చేస్తారు చూడు ఆ నలుగురు ఫ్రెండ్స్. మీ ఉన్న వీధి చివరన ఒక టీ కొట్టు ఉండేది. ఎప్పుడెప్పుడు ఆకలేసినా కూడా టీ బండి ఇచ్చేవాడు. అరే డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని అడుగుతాడే తప్పితే ఏ రోజు వెళ్ళినా టీ ఇస్తాం మాత్రం ఆపేవాడు కాదు ఆయన. మా జేబులో పది రూపాయలే ఉన్నాయని తెలిసినా కూడా కడుపు నిండా ఇడ్లీ పెట్టేదే ఆ అక్క.
ఇంతకీ వీళ్ళల్లో దేవుడు ఎవరంటారు?
ఇంత చెప్పినా నీకు అర్థం అవ్వలేదంటే నీ జీవితంలో ఇటువంటి వాళ్ళు ఎవరిని కలవలేదని దాని అర్థం.
ఇంతకీ ఈయన దేవుడు ఉన్నారంటున్నారా లేరంటున్నారా?
నేను దేవుడు లేడని ఎప్పుడన్నాను? ఉండుంటే బాగుండేదన్నాను.